మేం పాడుతున్న ఈ గీతము రాక్షసుడు చిత్రంలోనిది. లక్ష్మీ రామకృష్ణ పాడుతున్నారు.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
జాబిలంటే ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు వెన్నెలేది.
ఏదో అడగాలని,
ఎంతో చెప్పాలని,
రగిలే ఆరాటంలో వెళ్ళలేను, ఉండలేను, ఏమి కాను. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు,
మళ్ళీ జాజి అల్లుకున్న రోజు. చేరువైన రాయబారాలే చెప్పబోతే మాట మౌనం.
దూరమైన ప్రేమ రానాలే తాళలేని భావగీతం.
ఎండల్లో వెన్నెల్లో ఏమి చేయను,
ఒక్కరం ఇద్దరం అవుతున్నాం.
వసంతాలు ఎన్నొస్తున్నా కోకిలమ్మ కబురేది.
గున్నమామి విరబూస్తున్నా తోటమాలి జాడేది.
నాయదే తుమ్మెదై సన్నిదే చేరగా,
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు,
మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
కళ్ళ నిండా నీలి స్వప్నాలే మోయలేని వింత మోహం.
దేహమున్న లేని ప్రాణాలే నీవు కదా నాకు ప్రాణం.
సందిట్లో ఏ మొగ్గే పూయని,
రగలే బుగ్గలో దాయిని.
గులాబీలు పూయిస్తున్న తేనెటీగాది తేది.
సందె మబ్బులెన్నొస్తున్నా స్వాతి చినుకు తడేలేది.
రేవులో నావల నీ జతే కోరనా, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు,
మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు,
మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
జాబిలంటి
ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు వెన్నెలేది.
హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ పాట మీకు నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేదన్నా పాట కావాలంటే ఛానల్లో కామెంట్ పెట్టండి. అలాగే ఇంకేదన్నా పాట కావాలంటే కామెంట్ పెట్టండి. Nellore narajana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.